హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome to Anu's gardening and cooking. ఈరోజు జ్యూసీగా గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఇక్కడ ఎంటీఆర్ గులాబ్ జామ్ తీసుకున్నానండి. మీరైతే ఏదైనా తీసుకోవచ్చు. ఈ గులాబ్ జామ్ని ఎక్కడా కూడా ఉండలేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఒక ముద్దలా కలుపుకోండి. ఎక్కువ ఫోర్స్ పెట్టి కలుపుకండి, ఎందుకంటే ఇది స్మూత్గా ఉంటుంది కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంది. సో ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టండి. షుగర్ సిరప్కి 2.5 కప్స్ షుగర్ తీసుకోండి. 3 కప్స్ వాటర్ వేయాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న గులాబ్ జాముల్ని రౌండ్గా చేసుకోండి, రౌండ్ బాల్స్గా. ఇప్పుడు ఆయిల్ ఎక్కువ హీట్ చేయకండి, సిమ్లో మరిగించుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు గులాబ్ జామ్ని ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని షుగర్ సిరప్లో వేయండి. ఒక పావు గంట వరకు కదపకండి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ కూడా కొంచెం వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. ఇలా కదపకుండా కాసేపు పావు గంట ఉంచుకోండి. తర్వాత టేస్ట్ చేయండి, చాలా జ్యూసీగా వస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోస్ పెట్టి.